నా పేరు కాలె.మల్లేష్. మా విలేజ్ పల్లెపాడు, ఆత్మకూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, నియోజకవర్గం ఆలేరు కాన్స్టిట్యున్సీ. ప్రస్తుతం ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి గారు ప్రభుత్వ విప్పు మరియు ఆలేరు శాసనసభ్యురాలుగా పనిచేసినప్పుడు ఆమె ఆధ్వర్యంలో నేను గుండాల మండలం మాజీ వైస్ ఎంపీగా గత 5 సంవత్సరాలు పూర్తి చేసుకొని మరియు మండలాల విభజన సందర్భంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు జిల్లా విజిలెన్స్ మానిటరింగు కమిటీ సభ్యుని. నేను 2001లో పల్లెపాడు గ్రామ పంచాయతీ నుంచి 4వ వార్డు మెంబర్గా ఫస్ట్ ఎన్నికైనా, తర్వాత 2006లో మళ్ళా వార్డు మెంబర్గా గెలిచి ఉప సర్పంచ్గా 2013 దాకా నేనే ఉన్నా. అందులో మళ్ళా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చినాయి. 2013లో కూడా మళ్ళా వార్డు మెంబర్గా పోటీ చేసి గెలిచినాను. అదేవిధంగా అంతలోనే సిపిఐ నుంచి నేను పారిపల్లి ఎంపీటీసీగా పోటీ చేసి కంకి కొడవలి గుర్తుపైన గెలిచిన మరియు గుండాల మండలం వైస్ ఎంపీగా ఎన్నికైన సందర్భంగా గెలిచినాను. మళ్ళీ వార్డు నెంబర్ కూడా రాజీనామా చేసి అదే అప్పటి నుండి 2019లో ఈ ప్రాంత ప్రజలకు కొంత సాయం చేసిన. సరే, ఎమ్మెల్యే గారు ఆదేశాల అవసరం కొరకు దాన్ని దృష్టిలో పెట్టుకుని మేడం గారి ఆదేశాలను బట్టి నా గ్రామం డెవలప్మెంట్ కొరకు పల్లెపాడు బిక్కీర్ వాగు మీద 14,75,00,000తోటి మాజీ ఎమ్మెల్యే గారు బ్రిడ్జి పెట్టేయడం జరిగింది. అదే రోజున మా అప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు మమ్మల్ని సిపిఐ నుంచి మారమని కోరితే, మేడం మా 2 గ్రామాలు మీరు బిక్కీర్ వాగు మీద బ్రిడ్జి పెడితే మేము మారుతామని ఒప్పందం అన్నాం. వాస్తవంగా మేడం మా మాట కట్టుబడి 2016లో శాంక్షన్ చేసింది. 17లో బ్రిడ్జి మాకు పూర్తయింది. మేము పార్టీ 2017లో సిపిఐ నుండి టీఆర్ఎస్కు రావడం జరిగింది.
మరి అదే కాకుండా మా విలేజ్లో ఎస్సీ బీసీ కాలనీ నుండి మెయిన్ లైన్ 11 kV wire ఉండే స్తంభాలు ఉండే 9 స్తంభాలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే మా మాట అంగీకరించి ఎమ్మటే ఏ గారు డి గారిని పిలిచి దాన్ని బావుల నుండి ఊరవతల నుంచి షిఫ్ట్ చేసి మాకు ఆ కాలనీ నుండి మంచి ప్రయోజనం చేసింది మా ఎమ్మెల్యే గారు. ఇప్పుడు కూడా మేము ఆమె ఆధ్వర్యంలో, మహేందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేస్తానని కోరుకుంటూ నేను చెప్పడం జరిగింది. మా ఆలేరు కాన్స్టిట్యున్సీలో ఓడిపోవడానికి కారణాలు మెయిన్గా మాకు మొన్న మీటింగ్లో కూడా ఇదే చెప్పిన దళిత బంధు మా ఎఫెక్ట్ మాకు పెద్ద ఎత్తున కలిగింది. అన్ని గ్రామాలలో ఏ గ్రామానికి పోయినా 100 నుంచి 150 200 ఓట్లు ఉంటాయి ఎస్సీలై. ఎప్పుడైనా టీఆర్ఎస్కి పడేటి దళిత బంధు పేరు మీద అక్కడక్కడ ఒకటి రెండు ఇచ్చిన పేరు చేసి మాకు పెద్ద మైనస్ అది. రెండోటి కేసీఆర్ గారు కూడా రేషన్ కార్డు ఇవ్వకపోవడం, కొన్ని ఇందిరమ్మ ఇండ్ల ప్రభావం కూడా పడి మా మేడారానికి ఓటమికి కారణం అదే తప్ప ఇంకా ఏదైతే ఏం లేదు అని నేను అనుకుంటున్నా. లేదు, మహేందర్ రెడ్డి వారి దగ్గర సంపాదించుకోదలుచుకుంటే గుట్ట చుట్టే సంపాదించుకోవచ్చు, ఆయన అటువంటి వ్యక్తి కాదు. ఎలక్షన్లల్లో చాలా ఖర్చు పెట్టి ఇప్పటికి కూడా పాపం ఆయన లేవలేని పరిస్థితిలో ఉన్నాడు. వాళ్ళు పేరుకే 6 గ్యారెంటీలు అంటున్నారు సార్. నాకు తెలిసినంత మందం అయితే ఈ రుణమాఫీతోటి ప్రభుత్వం మీద చాలా బాధ్యత పడుతుంది. మళ్ళీ రుణమాఫీ అంటుండు, అన్ని కోరీలు పెడుతుండు, రేషన్ కార్డు లిమిట్ అంటుండు, మళ్ళీ ఒకవేళ ఉద్యోగస్తులు లేవంటుండు, జాబ్ పర్పస్ ఉన్న వాళ్ళకి కూడా క్రాప్ లోన్ వర్తించదు అంటున్నాడు. పిఎం కిసాన్ లెక్కనే రేషన్ కార్డు అంటే మాత్రం చాలామంది రైతులకు నష్టం జరుగుతుంది సార్. అదైతే ఏం బాగలేదు. ఆ బస్సుదైతే మరీ అన్యాయం జరిగింది. బస్సులు ఇంతకుముందు మాకు మోత్కూరు నుండి హైదరాబాద్ పోవాలంటే 15 నిమిషాలకు 20 నిమిషాలకు ఆత్మకూరు కాడ ఒక్కొక్క బస్సు ఆగేది. ఇప్పుడు ఫ్రీ బస్సులు అంటారు, ఒక బస్సులే ఆపుతలేడు, అవి వస్తూనే లేవు. చాలా ఇబ్బంది ఉంది. అది కూడా ప్రభుత్వానికే విజ్ఞతకే వదిలేయాలి. చెప్తా ఉన్నారు ఆడాడా, మేము మొన్న బీర్లయ్యలే మాట్లాడుతూ ఉండు, మా ప్రభుత్వం వచ్చినాక రైతులకు చాలా మేలు జరిగింది. 6 నెలల్లో 3 సార్లు 6 నెలల్లో 4 నెలల ఎలక్షన్ల కోడ్ ఉంటే ప్రభుత్వం ఎక్కడ చేసిందని నేను అడుగుతా ఉన్నా. ఎలక్షన్ల కోడ్లో ఎక్కడ చేసింది? రేషన్ కార్డులు ఇచ్చిందా? ఇప్పుడే ఆయన అన్నాడు డిసెంబర్ 9కే మాఫీ చేస్తా అన్నాడు. ఈ ఆరు దాకా కూడా కాలే, రేపు 9 తారీఖు చేస్తా అంటుండు. సరే చెయ్యని, రైతులకు బాగు చేసేటి ఏదానికైనా మేము వ్యతిరేకించాం. మేము ప్రతిపక్షంగా మేము కూడా కొట్లాడటానికి ఛాన్స్ ఉంది. బాగా చూడండి, 24 గంటల కరెంట్ అంటుండు. ఎన్నో వర్షం పడ్డానే ట్రిప్ అవుతుంది. ఎంతమంది మరి కంటి రేపు పాటు కరెంటు కూడా పోలేదు టీఆర్ఎస్ గవర్నమెంట్లో.
ఎవరి కాళ్ళే పెద్ద మనుషులు. ఇవాళ నిరుద్యోగం అంటారు చూడు, ఒక్కొక్క నిరుద్యోగులు మొత్తం గొర్రెలను కొట్టుకుపోయి బర్రెల తోలినాడు తోలుతుర్రు అందులో. ఇక ఇంకా రేషన్ కార్డుల ముచ్చట కాడికి వస్తే ఇంకేమేమో భూముల టార్గెట్ ఎంత పెడతారో, రైతు భరోసా అంటున్నాడు, 5 ఎకరాలు అంటున్నాడు. ఓ రైతులేమో ఎవరు ఏ మంత్రి ఒక తిరిగి చెప్తే ఓ మంత్రి ఒక తిరిగి చెప్తుండు. నిన్న వచ్చిన స్టేట్మెంట్ మళ్ళీ ఇయ్యాలో తిరుగుంటుంది, ఇయ్యాలో వచ్చిన స్టేట్మెంట్ మళ్ళీ రేపో తిరుగుంటుంది. దాని వాళ్ళకి అంతన పొంతన లేదు. ఒక్కసారి వాళ్ళందరికీ సంపాదించుకున్న వాళ్ళు నాకు తెలిసిన కాడికి సంపాదించుకోవడానికి ఆస్తులు కాపాడుతందుకే పార్టీ మారుతున్నారు తప్ప, వాళ్ళ శోభల వాళ్ళ గురించే తప్ప ఒక క్యాడర్ కూడా పోలే, ఒక్క ఓటర్స్ కూడా మారతలేరు సార్ విలేజ్లల్లా. మేము ఉన్నాం, మా దగ్గర మా ఆత్మకూరు మండలంలో 100కి 99% 90 మంది అట్లనే ఉన్నారు, 10 మంది కూడా ఇంతవరకు కదలలే. ఏ మండలాన్ని చూసినా ఒక ఓటర్స్ పోతలేరు, ఒక కార్యకర్త పోతలేరు. ఏమో వాళ్ళ అవసరాల కొరకు మెయిన్ లీడర్ తప్ప ఎక్కడ కూడా మారిన దాఖలు బాగా తెలుసుకోండి మీరు. లేదు సార్, రానున్న కాలం ఈ 6 నెలలనే ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మీ దృష్టికి మీకు కూడా తెలుసు, మాకు తెలుసు. వచ్చే 5 సంవత్సరాలలో ఇప్పుడున్న కార్యకర్తకే పట్టం కడతారు, వీళ్ళనే నమ్ముకొని పనిచేస్తారని కూడా కోరుకుంటూ నేను మీకు దృష్టికి తీసుకొస్తున్నా. స్థానిక సంస్థలలో పోటీ చేయాలనుకుంటే సార్ అది రిజర్వేషన్ ఎట్లా వస్తాయో దాన్ని బట్టి మేము ముందుకు పోదామని అనుకుంటున్నాం తప్ప దాని మీద మేము ఇప్పుడు ఏం చెప్పలేము సార్. మేము చెప్పేది ఇప్పుడు ఒకవేళ స్థానిక సంస్థల అవకాశం వస్తే మా గ్రామస్తులు అందరూ కలిసి మా అవకాశం వస్తే మేము అవకాశం మమ్మల్ని గెలిపిస్తే మా విలేజ్ డెవలప్మెంట్కే మేము కృషి చేస్తా అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.